ఒకవైపు వేసవి సెలవులు, మరోవైపు వాతావరణం కాస్త చల్లబడ్డంతో Tirumala కొండ నిండుగా కనిపిస్తుంది. తిరుమలలో మూడు రోజులుగా భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనం కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. రింగ్ రోడ్డు మీదుగా ఆక్టోపస్ భవనం వరకు సుమారు మూడు కిలోమీటర్ల వరకు భక్తులు బారులు తీరారు. శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని టీటీడీ ప్రకటించింది. క్యూ లైన్లో ఉన్న భక్తులకు అధికారులు తాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. ఇక వేసవి సెలవుల నేపథ్యంలో ఈ రద్దీ మరికొన్ని రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక Tirumala కొండపై రద్దీకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
శేషాచల కొండలు భక్తజన సంద్రంగా మారిపోయింది. శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు అన్నీ కూడా పూర్తిగా నిండిపోయి వెలుపల ఉన్నటువంటి నారాయణగిరి ఉద్యానవనం కూడా పూర్తిగా నిండిపోయింది. అటు తర్వాత దాదాపు మూడు కిలోమీటర్ల మేర క్యూ లైన్లో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ప్రస్తుతం ఆక్టోపస్ అంటే గోగర్భం డ్యామ్ సమీపంలో ఉన్నటువంటి ఆక్టోపస్ బిల్డింగ్ వద్ద నుంచి కూడా భక్తులను క్యూ లైన్లోకి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. సర్వదర్శనానికి సంబంధించి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందంటూ కూడా టీటీడీ ప్రకటించింది. మరోవైపు నిన్నటి రోజున రికార్డు స్థాయిలో తొంభై వేల ఏడు వందల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాల్టి రోజును కూడా తొంభై వేల మించి భక్తులకు స్వామివారి దర్శనం లభించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం శ్రీవారి ఆలయానికి సంబంధించి ఉదయం నుంచి కూడా భక్తులను దర్శనానికి నిరంతరాయంగానే అనుమతిస్తున్నారు. ఇక భక్తుల దర్శనానికి సంబంధించి ఆలయం వెలుపల మనం ప్రత్యక్షంగా కూడా విజువల్స్లో చూడవచ్చు. మాడవీధులంతా కూడా బ్రహ్మోత్సవాలను తలపించేలా మాడవీధులు శేషాచల కొండలు భక్తజన సంద్రంగా మారిపోయింది. శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు అన్నీ కూడా పూర్తిగా నిండిపోయి వెలుపల ఉన్నటువంటి నారాయణగిరి ఉద్యానవనం కూడా పూర్తిగా నిండిపోయింది. అటు తర్వాత దాదాపు మూడు కిలోమీటర్ల మేర క్యూ లైన్లో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ప్రస్తుతం ఆక్టోపస్ అంటే గోగర్భం డ్యామ్ సమీపంలో ఉన్నటువంటి ఆక్టోపస్ బిల్డింగ్ వద్ద నుంచి కూడా భక్తులను క్యూ లైన్లోకి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. సర్వదర్శనానికి సంబంధించి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందంటూ కూడా టీటీడీ ప్రకటించింది. మరోవైపు నిన్నటి రోజున రికార్డు స్థాయిలో తొంభై వేల ఏడు వందల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాల్టి రోజును కూడా తొంభై వేల మించి భక్తులకు స్వామివారి దర్శనం లభించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం శ్రీవారి ఆలయానికి సంబంధించి ఉదయం నుంచి కూడా భక్తులను దర్శనానికి నిరంతరాయంగానే అనుమతిస్తున్నారు. ఇక భక్తుల దర్శనానికి సంబంధించి ఆలయం వెలుపల మనం ప్రత్యక్షంగా కూడా విజువల్స్లో చూడవచ్చు. మాడవీధులంతా కూడా బ్రహ్మోత్సవాలను తలపించేలా మాడవీధుల్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా భక్తులతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సాధారణంగా మాడవీధులంతా కూడా ఖాళీగా ఉంటాయి. కేవలం శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగే తొమ్మిది రోజులు మాత్రం ఈ ప్రాంతంలో భక్తులతో కిటకిటలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి వాహన సేవలు మాడవీధిలో జరుగుతూ ఉండడంతో ప్రత్యక్షంగా తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సమయంలో మాత్రమే మాడవీధులు నిండుగా ఉంటాయి. కానీ ప్రస్తుతం శ్రీవారి దర్శనానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్న అనంతరం వెలుపలకు వస్తున్నటువంటి భక్తులు ఒకవైపు ఉంటే, మరోవైపు తిరుమలలో వసతి సౌకర్యం లభించక ఆలయం ఎదుట ఉన్నటువంటి జర్మన్ షెడ్ల ద్వారా సేద తీరుతున్నటువంటి భక్తులతో మరోవైపు వీళ్ళ మొత్తం కూడా మాడవీధిలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా భక్తులతో నిండిపోయినటువంటి పరిస్థితి. తిరుమలకు సంబంధించి కేవలం ఏడు వేల వసతి గదులు మాత్రమే ఉన్నాయి. నాలుగు యాత్రికుల వసతి సముదాయాలు అయితే భక్తులకు అందుబాటులో ఉంది. దాదాపు యాభై వేల మంది భక్తులకు వసతి సౌకర్యాన్ని కల్పించేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం అంతకు మించి భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. ఇప్పటికే భక్తులతో తిరుమలలో ఉన్నటువంటి క్యూ లైన్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయాయి. తలనీలాలు సమర్పించడానికి కూడా వేచి ఉండవలసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. నిన్నటి రోజున దాదాపు యాభై వేల మంది భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నటువంటి పరిస్థితి. ఎన్నికలకు సంబంధించి అటు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటకలో పోలింగ్ ప్రక్రియ పూర్తయినటువంటి నేపథ్యంలో స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో అట్లు రాజకీయ పరమైనటువంటి సంబంధిత వ్యక్తులతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతులు, ఇలా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి భక్తులైతే తిరుమలకు ప్రస్తుతం క్యూ కడుతున్నారు. వేసవి సెలవుల ప్రారంభంలో భక్తుల తాకిడి పెద్దగా లేనప్పటికీ కూడా మూడు రోజుల నుంచి కూడా భక్తుల తాకిడి అయితే తిరుమలకు మొదలైందని చెప్పవచ్చు. పదమూడవ తేదీ పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత నుంచి కూడా తిరుమలకు వస్తున్నటువంటి భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తున్నప్పటికీ మూడు రోజులుగా మాత్రం అనూహ్యంగా పెరిగిపోయింది. దీంతో ఇది వీకెండ్ క్రౌడ్గా భావిస్తున్నప్పటికీ కూడా వేసవి సెలవులు మొదటి నుంచి కూడా భక్తుల తాకిడి లేనటువంటి నేపథ్యంలో మరి కొద్ది రోజులు మాత్రమే వేసవి సెలవులు మిగిలి ఉన్నటువంటి నేపథ్యంలో స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకోవడానికి భక్తుల తాకిడి మరో పదిహేను రోజుల పాటు కూడా కొనసాగేటటువంటి అవకాశాలు ఉంటాయి. దీంతో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ పదహైదు రోజులు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా టీటీడీ అధికారులు అయితే భావిస్తున్నారు. ప్రస్తుతం అందుకు అనుగుణమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కానీ స్వామివారి దర్శనానికి మాత్రం సర్వదర్శనం భక్తులు ప్రస్తుతం ఇరవై నాలుగు గంటల సమయం అయితే క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇది ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ దృష్ట్యా జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంత్ మోహన్ ప్రసాద్, NTV Tirumala నుంచి.